అందరికీ నమస్కారం. నా పేరు Settim Srinivas, జనసేన పార్టీ రాజోలు నియోజకవర్గం ఎంఆర్పిఎస్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి అనుచరుడిగా దాదాపు 18 సంవత్సరాలు సుమారు ఎంఆర్పిఎస్ ఉద్యమంలో రాజకీయాల్లో కొనసాగుతున్నటువంటి వ్యక్తిగా, ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిగా మరి ఈరోజు నేను జనసేన పార్టీలో కృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించిన సందర్భంగా ఎన్డీఏ గెలుపు మాదిగలు గెలుపుగా మరి ఆయన అభివర్ణించారు. ఈ యొక్క మాదిగలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో అసెంబ్లీ అభ్యర్థులు ఎవరైనా సరే తన సొంత కుటుంబ సభ్యుల్లాగా అభ్యర్థుల్ని ఉన్న సమయంలో గెలిపించే పాత్ర తీసుకోమని ఆయన పిలుపునివ్వడం జరిగింది. మన ఇంట్లో అభ్యర్థిగా ముందుకు వస్తే మనంతా శ్రమిస్తాము, నిద్రాహారాలు మాని. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను గెలిపించే పాత్ర ఈ ఎన్డీఏ కూటమికి మద్దతు ప్రకటించిన సందర్భంగా ప్రతి నియోజకవర్గంలో నిజమైన మాదిగలు, నిజమైన ఎస్సీలు ఈ రాష్ట్రంలో ఈ ఎన్డీఏ కూటమికి మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు గమనించాలి, ఈ ఎన్డీఏ కూటమికి మద్దతు ఎందుకు తెలపాలో మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వివరించారు. రేపు పి గన్నవరంలో జరగబోయే సభలో 7 అసెంబ్లీ అభ్యర్థులు, ఒక పార్లమెంట్ అభ్యర్థి సభలో కూర్చుని 2 గంటల సేపు ప్రసంగం చేయబోతూ ఉన్నారు. ఈ ఎన్డీఏ కూటమి గెలుపు తథ్యం, ఎటువంటి సందేహం లేదు. ఇందాక ఒక వీడియో చూడడం జరిగింది. మరి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి, అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి ఎమ్మెల్సీగా బొమ్మ ఇజ్రాయెల్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చినందుకు మాదిగ జాతి అంతా కూడా సంతోషపడింది. అయితే ఒక పదవి ఒక వ్యక్తికి ఇస్తే ఆ కుటుంబం బాగుపడతారు తప్ప, కుటుంబ సభ్యులు ఇతర బంధువులు బాగుపడతారు తప్ప ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ అంశం 30 సంవత్సరాల ఉద్యమంలో చివరి దశకు చేరుకున్న సమయంలో అటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, ఇటు ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పూర్తి మద్దతు ప్రకటించి రేపు ఆ తీర్పు సుప్రీంకోర్టులో 7 జడ్జీల ధర్మాసనంలో మరి రిజర్వ్లో ఉంది. ఆ బెంచ్ తీర్పు అది త్వరలో మన ముందుకు వస్తూ ఉంది. ఈలోపు మనకు మద్దతు ఇచ్చినటువంటి అటు ప్రధానమంత్రి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ ఎన్నికల సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ మాదిగల ఓటు దాదాపు ఈ రాష్ట్ర వ్యాప్తంగా 60 నుంచి 70 లక్షల ఓటు సుమారు ఉన్నందున గతంలో మనం చూసాం మాదిగల ఓట్లతో ప్రభుత్వాలు స్థాపించాం, అదే మాదిగల ఓట్లతో ప్రభుత్వాలు కూలిపోని చరిత్రలోకి వెళ్తే చాలా చెప్పుకోవాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఎన్డీఏ కూటమికి మాదిగలు ఎందుకు ఓట్లు వేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాదిగలు ఎందుకు ఓట్లు వేయకూడదు అనే ఒక అంశాన్ని మన ముందుకు తీసుకువస్తా ఉన్నారు మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. ఈ సందర్భంలో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాదిగలకి సంబంధించి మాదిగ కార్పొరేషన్ పెట్టిన ఈ ముఖ్యమంత్రి ఒక్క రూపాయి కూడా ఎక్కడా కేటాయించడం జరగలేదు. మీకు సవాల్ విసురుతూ ఉన్నాను ఈ సందర్భంగా. ఎక్కడైనా మాదిగ కార్పొరేషన్కి కొమ్మూరు కనకరావు గారిని నియమించి ఆయన కుటుంబం బాగుపడ్డ తప్ప మాదిగలు మాదిగ కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయిని లబ్ధి పొందుంటే కనుక మీరు వివరించండి, తెలియపరచండి. మాల కార్పొరేషన్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు, రెల్లి కార్పొరేషన్ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈరోజు ఎస్సీలు 27 పథకాలు రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంబేద్కర్ విదేశీ విద్య రద్దు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంబేద్కర్ విదేశీ విద్య రద్దు చేసి జగనన్న విదేశీ విద్యను పెట్టుకుని ఆయన కూడా దానికి నిధులు కేటాయించుకోవడం చాలా దుర్మార్గమైన పని. ఈరోజు ఎస్సీలని చంపి డోర్ డెలివరీ చేసినా కూడా మరి ఈ ప్రభుత్వంలో ఆ పెద్దలను కాపాడే ముఖ్యమంత్రిగా ఇతను చరిత్రహీనుడిగా నిలిచిపోతూ ఉన్నాడు. ఎస్సీల పట్ల చిన్న చూపు చూపుతూ ఎస్సీలకు రావాల్సిన సబ్సిడీ విధానాలు కానీ నిధులు కానీ 1,25,000 కోట్ల రూపాయలు ఒక్క రూపాయి కూడా కేటాయింపు జరగకుండా ఆయన ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు వేల రూపాయలు ఇతర వర్గాలకి చల్లేసి పంచిపెట్టాడు ఆయన. ఇవన్నీ కూడా నా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సోదరులందరూ గమనించాలి ఖచ్చితంగా. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి రాష్ట్రంలో అధికారంలోకి ఎలాగా రాదు, ఖచ్చితంగా 40-50 సీట్లు పరిమితం అవ్వబోతా ఉన్నారు మీరు. ఖచ్చితంగా డ్యామ్ షూర్, సందేశం లేదు, మీరు రాసి పెట్టుకోండి. NDA కూటమి అధికారంలోకి రాబోతా ఉంది. 17, 18 పార్లమెంటు అభ్యర్థులు రాబోతా ఉన్నారు, గెలవబోతా ఉన్నారు. దాదాపు NDA కూటమి అధికారంలోకి రాబోతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు గెలిచిన 40 ఎమ్మెల్యేలకు ఖచ్చితంగా మళ్ళీ తిరిగి 20 ఎమ్మెల్యేలు ఖచ్చితంగా మీ పార్టీని వదిలేసే పరిస్థితి తేటతెల్లం అవుతుంది. మీ ప్రచారాలకి, మీ బస్సు యాత్రలకి జనాలు కరువు అవుతూ ఉన్నారు. దయచేసి మీరు గమనించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే అభ్యర్థులకి తన సొంత మాదిగ కులస్తుడైనా సరే ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఓటేయటానికి మాదిగలు సిద్ధంగా లేరు. 100కి 100% ఎంఆర్పిఎస్ మహాజన నేత మానేశ్వరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేసే మాదిగలంతా కూడా ఎవరు ఏ పార్టీలో తిరిగినా NDA కూటమికి ఓటేయటానికి సిద్ధంగా ఉన్నారు. అతి తక్కువ మంది అని మీరు అంటా ఉన్నారు, కానీ వన్ సైడ్ అయిపోయింది, వారు వన్ సైడ్ అవుతుంది. ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో మీరు రాసి పెట్టుకోండి. ఒక్క అసెంబ్లీ అభ్యర్థి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచే ప్రసక్తి లేదు. దయచేసి నా ఎస్సీ సోదరులకి, నా మాదిగ సోదరులకి, నా రెల్లి సోదరులకి సంబంధించిన విషయాలన్నీ కూడా మీరు ఒక్కసారి నెమరు వేసుకోండి. ఈ 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, అభివృద్ధి ఎస్సీలకి ఉన్న వాటాలని తొంగలో తొక్కిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక్కసారి కూడా మందకృష్ణ మాదిగ గారికి అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, ఒకసారి కూడా పార్లమెంట్ సెషన్ జరుగుతున్నప్పుడు ఉన్న ఎంపీలు వర్గీకరణ అంశం పైన మాట్లాడకపోవడం, సుప్రీంకోర్టులో తీర్పు 7 జడ్జీలతో జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి లాయర్ని, అడ్వకేట్ని పెట్టకపోవడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే ఖచ్చితంగా మాదిగల ఉగ్రతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూడబోతూ ఉంది. ఖచ్చితంగా మీ అందరూ ఓటమి పాలవబోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మాదిగలు ఎవరు కూడా, మాదిగ ఉపకులాలు ఎవరు కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు. మీరందరూ ఖచ్చితంగా ఈ పార్టీతో పాటు మీరు ఓటమి చెంది బంగాళాఖాతంలో కలిసిపోయే పరిస్థితులు మీ ముందు అతి తొందరలో ఉన్నాయి. జూన్ 4వ తారీఖుని ఉదయం 8 గంటలకు జరగబోయే కౌంటింగ్ నుంచి మొదలుకుంటే రాత్రి 8, 7 గంటల వరకు జరగబోయే ఈ కౌంటింగ్లో ఒక సునామీని చూడబోతున్నారు. ఈ రాష్ట్రం వైఎస్ఆర్ విముక్తి రాష్ట్రంగా రాకపోతా ఉంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక రాజధాని కట్టలేని వ్యక్తి మూడు రాజధానులు కడతానని చెప్పాడు. పోలవరం కట్టలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డెవలప్మెంట్ లేదు, ఒక కంపెనీ తీసుకురాలేదు, ఒక రూపాయి ఆదాయం తీసుకురాలేదు. విచ్చలవిడిగా మద్యం, గంజాయి, నాసిరకమైన మద్యంతో అనేక మంది యువకులు చనిపోతూ ఉన్నారు. ఇవాళ డిజిటల్ పేమెంట్స్ ద్వారాగా మీరు వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటూ ఉన్నారు. సరైన రోడ్లు లేవు, మహిళలకు రక్షణ లేదు, దళితులకు రక్షణ లేదు. చాలా దుర్మార్గమైన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం అవలంబించింది. మీకు 151 సీట్లు ఇస్తే అద్భుతమైన పరిపాలన చేయకుండా కూలగొట్టడం మొదలుపెట్టి ప్రజావేదికతో మీ ప్రభుత్వం కూలిపోయేదాకా మీరు తెచ్చుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మీరే మీ ప్రభుత్వాన్ని కూలదోసుకున్నారు. మీకు చెడత భజన చేసిన నాయకులు ఈరోజు ఏమైపోయారో ఒకసారి చూసుకోవాల్సిందిగా మీ అందరికీ వైసీపీలో గెలిచిన ఎమ్మెల్యేలందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం. ఎప్పటి వరకు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 5 సంవత్సరాల్లో ఎస్సీలు ఏ విధంగా అయితే వెనకబడిపోయారో, ఏ విధంగా అయితే కార్పొరేషన్ నిధులు దుర్వినియోగం చేశాడో ఈ ముఖ్యమంత్రి, 27 పథకాలు రద్దు చేశాడో, అంబేద్కర్ విదేశీ విద్యా పేరుని మార్చేశారు జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్య అని చెప్పేసి, ఇవన్నీ కూడా రేపు రాబోయే ఎన్డీఏ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే మొదటగా ఈ ఎస్సీ కార్పొరేషన్ కానీ, సబ్ ప్లాన్ నిధులు కానీ, చిన్న తరహా పరిశ్రమలు సబ్ ప్లాన్ నిధులు కానీ, అనేకమైనటువంటి ఈ ప్రభుత్వం చేయలేని అన్నీ కూడా రీస్టోర్ చేసే బాధ్యత నేను తీసుకుంటాం, మేము తీసుకుంటాం. ఖచ్చితంగా నా ఎస్సీ సామాజిక వర్గ ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. రాజోల్లో గౌరవనీయులు దేవవరప్రసాద్ గారు దాదాపు 40 నుంచి 50 వేలు మెజారిటీతో గెలబోతా ఉన్నారు. అలాగే పార్లమెంట్ అభ్యర్థి గంటి హరిచంద్రమోహన్ బాలయోగి గారు అబ్బాయి హరీష్ మాధురి గారు 1,10,000 పైచిలుకు మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. దయచేసి నా ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన 59 ఉపకులాల ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఖచ్చితంగా మన ఎస్సీలు అన్ని రంగాల్లో వెనకబడిపోయారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక ఇబ్బందులు పడ్డారు. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఈ వైసీపీని ఓడించే విధంగా ఈ మాదిగలు ఎన్డీఏలో ఉన్న కారణంగా ఖచ్చితంగా ఆ యొక్క ఆకాంక్ష ఏంటో ప్రజలందరికీ తెలుసు. 30 సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమం ఆకాంక్ష మన ముందు ఉన్నది. చివరి దశలో ఖచ్చితంగా మనకి రాజకీయ భవిష్యత్తు కన్నా ABCD వర్గీకరణ లక్ష్యం చేరుకున్నాం కనుక ఆ యొక్క అంశాన్ని పూర్తి చేసుకోవడానికి మంచి సమయం దొరికింది కనుక, మంచి ఉమ్మడి ప్రభుత్వాలు ఏర్పడబోతున్నాయి కనుక అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఇద్దరు సీనియర్ నాయకత్వంలో మన అంశం ముగిసే దశకి చేరుకుంది కనుక అందరూ కూడా మాదిగలందరూ కూడా ముక్త కంఠంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడమే ధ్యేయంగా, NDA కూటమి అభ్యర్థిని గెలిపించడమే ధ్యేయంగా మనందరం కూడా పిడికిలు బిగించి జై భీమ్ అనే ప్రతి దళితుడు కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తరిమి కొట్టే విధంగా, భూస్థాపితం చేసే విధంగా ఈ జై భీమ్ పలికే ప్రతి సోదరుడు, అంబేద్కర్ ఆలోచన విధానంతో ఉన్న ప్రతి దళిత సోదరుడు, అంబేద్కర్ ఆశయ సాధనలో ముందుకు తీసుకెళ్లే ప్రతి దళిత సోదరుడు తమ తమ రాజకీయ ప్రయోజనాలు కన్నా ఈ యొక్క ABCD వర్గీకరణ లక్ష్యం మిన్నగా ఉన్నందున, అది చివరి దశ చేరుకున్నందున ప్రతి ఒక్కరూ ఈ వ్యతిరేకంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ అభ్యర్థులను కానీ చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై మందకృష్ణ మాదిగ.